హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ డైటీషియన్ నవ్యని మాట్లాడుతున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. సండే రోజు మ్యాక్సిమం అందరూ Non -veg వంట చేయడానికి కానీ తినడానికి కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అయితే చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఏమైనా కొంచెము గ్రౌండ్నట్ ఆయిల్, అదేంటి palm oil use చేయకుండా sunflower oil, olive oil use చేసుకొని వండుకోవడానికి ప్రిఫర్ చేసుకోండి. అయితే నాన్ వెజ్లోని కొంచెం కొవ్వు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు అందులో groundnut oil, palm oil use చేయడం వల్ల ఇంకా కొవ్వు శాతం పెరుగుతుంది కాబట్టి గుండెకి అంత మంచిది కాదండి. Groundnut, palm oil use చేయడం వల్ల ఏంటంటే పీసీఓడి ఉన్న వాళ్ళకి కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ అంత మంచిది కాదండి గ్రౌండ్నట్, palm oil అనేది. అందుకని నేను అవాయిడ్ చేయమని చెప్తున్నాను కొంచెం Non -veg కర్రీస్ చేసేటప్పుడు మాత్రం. అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా అంత మంచిది కాదండి palm oil, groundnut oil మాత్రం. అందుకని హార్ట్ పేషెంట్స్కి కూడా అంత మంచిది కాదు. హార్ట్ పేషెంట్స్కి కూడా అందుకని మేము ఏం చెప్తామంటే diet groundnut oil, palm oil use చేయకుండా ఆలివ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, తవుడు నూనె అలాంటివి ఉంటే యూజ్ చేయండి. ముఖ్యంగా మీ అందరికీ ఒకటి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ అనేది మనం రొటీన్గా చేంజ్ చేస్తూ ఉండాలండి. అదే ఇయర్ మొత్తం వాడకుండా ఈ మంత్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తే నెక్స్ట్ మంత్ ఆలివ్ ఆయిల్, అలాగే రిఫైండ్ ఆయిల్స్ యూజ్ చేయాలి. కానీ ఇలా groundnut oil, palm oil use చేయకూడదు. ఆయిల్స్ కూడా దాంట్లో విటమిన్స్ అనేవి, మినరల్స్ అనేవి మన బాడీకి అందాలి. అందుకని మంత్ మంత్ చేంజ్ చేస్తూ ఉండాలి ఆయిల్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకేం వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ తప్పకుండా చేసి పెడతానండి మీకు. Thank you.